డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, నెహ్రూ municipal high school ground, Tirupati.
September 15వ తేదీ నాటికి భూముల విలువపై ఒక అధికారిక ప్రకటన చేయాల్సి ఉందని, ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగిందని జిల్లా స్టాంపులు రెవెన్యూ అధికారి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం జిల్లా రిజిస్టర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అధికార, అనధికార భూముల విలువను పరిగణలోకి తీసుకుని విలువ జమ కట్టేందుకు అధికారులు సన్నద్ధమైనట్లు వెల్లడించారు. సెప్టెంబర్ 15 కల్లా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని 8 సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు ఆదేశాలు జారీ చేశారు. ఇంటి స్థలాల విషయం దగ్గర లేఅవుట్లు, ఉద్యాన పంటలు, పరిశ్రమలు తదితర వాటిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి సెప్టెంబర్ 15 నాటికి ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని, అప్పటి నుండి భూముల విలువలు పెరిగే అవకాశం ఉన్నట్లు జిల్లా రిజిస్టర్ శ్రీనివాసరావు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి భూముల విలువలను పెంపుదలకు కసరత్తు మొదలైంది. అలాగే చిత్తూరు జిల్లాలో కూడా 8 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కూడా వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు వీటి యొక్క విలువల పెంపుకు కసరత్తుని సబ్ రిజిస్ట్రార్లు మొదలుపెట్టారు. పైనుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము వివిధ డిపార్ట్మెంట్ల నుంచి సమాచారం సేకరించడం జరుగుతుంది. ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి చిత్తూరు జిల్లాలో ఎక్కడెక్కడ ఇండస్ట్రీలు ఉన్నాయి, దాని చుట్టుపక్కల ఉన్న పొటెన్షియల్ ఏరియాస్ ఏంటి, అలాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ మండలాల్లో ఏ ఏ తోటలు ఎంతెంత విస్తీర్ణంలో ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి మార్కెట్ విలువలు ఏ విధంగా ఫిక్స్ చేయాలి అనేది తీసుకుంటున్నారు, పరిగణలోకి తీసుకుంటున్నారు. అలాగే వివిధ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ పరిధుల్లో ఉన్నటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్, ఆథరైజ్డ్ లేఅవుట్స్ యొక్క సమాచారం కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. వాటికి సంబంధించిన సమాచారం అంతా కూడా చుడా నుంచి అప్టైన్ చేసి సబ్ రిజిస్ట్రార్లకు ఇవ్వడం జరిగింది. సబ్ రిజిస్ట్రార్లు ఆ డేటాని అనలైజ్ చేసి మార్కెట్ విలువలు పెంపు కసరత్తు చేస్తున్నారు. అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కొత్త డోర్ నెంబర్లు, అలాగే కమర్షియల్ డోర్ నెంబర్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కమర్షియల్ డోర్ నెంబర్లు ఇవన్నీ కూడా సేకరించి వాటికి సంబంధించినటువంటి మార్కెట్ విలువలు నిర్ణయించేయడానికి గాను సబ్ రిజిస్ట్రార్లు కన్వీనర్గా కసరత్తు చేయడం జరుగుతుంది. దీని ద్వారా మార్కెట్ విలువలు రేషనలైజేషన్ జరుగుతుంది. అంటే వాస్తవిక మార్కెట్ విలువలతో సమానంగా ఉండేలాగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు ప్రయత్నిస్తుంది. దీనివల్ల గవర్నమెంట్కి, ప్రభుత్వానికి ఆదాయం రావడమే కాకుండా రిజిస్ట్రేషన్ భూముల విలువలు పెంపొందించడం వల్ల వాళ్ళకి భూమి యొక్క విలువ కూడా పెరుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు మార్కెట్ విలువల నిర్ణయానికి సన్నాహాలు ప్రారంభించింది. ఈ సెప్టెంబర్ 15వ తేదీ లోపల ఈ ప్రక్రియ అంతా పూర్తి చేయాలని చెప్పేసి పైనుంచి ఉన్నతాధికారుల ఆదేశం. ఈ ఆదేశాలను మేము పాటిస్తున్నాం.